హాయ్ అండి, నమస్తే అండి.
నమస్కారం అండి.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గత పాలనలో జరిగిన అక్రమాలు, అకృత్యాలు, అలాగే ఎంతోమంది మీద కేసులు పెట్టడం, అంటే చాలా దారుణ హత్యలు, వీటన్నిటి మీద శ్వేతపత్రం విడుదల చేశారు నిన్న చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో. కానీ ఇదే టైంలో ఈ శ్వేతపత్రాన్ని ఎదుర్కొనే దమ్ము లేక, సత్తా లేక జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలో ఒక నాటకం ఆడాడు. ఎవరు అఖిలేష్ యాదవ్ని ఒక పక్కన, ఒక అన్నాడీఎంకే తమిళనాడు నుంచి ఒకరిని ఇద్దరిని తెచ్చి నిలబెట్టుకున్నాడు. ఏముందిలేండి, వాళ్ళకి చెరొక 5 కోట్లు ఇస్తే వాళ్ళే వచ్చి నిలబడి మాట్లాడతారు. ఒక డ్రామా ఆడాడు అక్కడ. ఇక్కడ అసలు లాండ్ ఆర్డర్ మీద ఇక్కడ శ్వేతపత్రం, నీ పాలన మీద లాండ్ ఆర్డర్ మీద శ్వేతపత్రం అసెంబ్లీలో పెడుతుంటే నువ్వేంటి ఇక్కడి నుంచి తప్పించుకొని పారిపోయి ఢిల్లీలో డ్రామాలేంటి? ఉరవకొండ శాసనసభ్యులు పయ్యావుల కేశవ్ గారు, నీకు దమ్ముంటే అసెంబ్లీకి రా, మాట్లాడదాం ఈ అక్రమాల మీద, నువ్వు చేసిన అక్రమాల మీద, నువ్వు చేసిన అంటే లా అండ్ ఆర్డర్ మీద నువ్వు చెప్తున్న మాయమాటల మీద మనం చర్చిద్దాం, అసెంబ్లీకి రా అని కూడా అన్నారు. మరో పక్కన ఈవిడ వంగలపూడి అనిత గారు, హోమ్ మినిస్టర్ గారు, నువ్వు 36 మందిని చనిపోయారు అప్పుడే ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చినాక అంటున్నావు, ఆ లిస్ట్ ఏదయ్యా, పేర్లు చెప్పయ్యా, ఒక్క పేరున్నా చెప్పయ్యా అని అడిగితే అవి ఇవ్వట్లేదు. ఏంటి దీని మీద, ఈ శ్వేతపత్రం మీద జగన్మోహన్ రెడ్డి ఆడుతున్న డ్రామాల మీద, శ్వేతపత్రం మీద ఎలా విశ్లేషిస్తారు?
అసలుకి కూటమి ప్రభుత్వం వచ్చిన రోజు తొలినాటి నుండి కూడా ఏ ఏ శాఖలో ఎంత మేర అవినీతి జరిగింది, ఎన్ని వేల కోట్ల కుంభకోణం జరిగిందని చెప్పేసి ప్రతి దాని మీద నిష్పక్షపాతంగా ప్రజలకి తెలియజెప్పాలన్న ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారే స్వయంగా బాధ్యత తీసుకుని శ్వేతపత్రాలు విడుదల చేయడం జరుగుతోంది ప్రతిరోజు. ఇప్పటి వరకు విద్యుత్ మీద సంబంధించి కావచ్చు, ఆర్థిక శాఖకు సంబంధించి కావచ్చు, పోలవరం, అమరావతి, ఇలా ఏదైతే లిక్కర్ సంబంధించి ప్రతి దాని మీద శ్వేతపత్రం రిలీజ్ చేశారు.
ఈరోజు అప్పుల మీద శ్వేతపత్రం రిలీజ్ చేస్తున్నారు
ఈరోజు అప్పుల మీద శ్వేతపత్రం రిలీజ్ చేస్తున్నారు. అయితే నిన్నటి రోజున అన్ని శ్వేతపత్రాల్లోకెల్లా ప్రతిదీ ప్రధానమైందే. అయితే అతి కీలకమైన శ్వేతపత్రం నిన్నటి రోజున రిలీజ్ చేయడం జరిగిందండి. అదేంటంటే లా అండ్ ఆర్డర్. అసలు గడిచిన 5 ఏళ్లలో ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతల ఉల్లంఘన ఏ మేరకు జరిగింది, ఏ ఏ వ్యక్తుల మీద ఎలా లాఠీ చార్జీలు చేశారు, తప్పుడు కేసులు పెట్టారు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీద, వీళ్ళందరి మీద ఎలా పెట్టారు, రైతుల మీద ప్రతి ఒక్కళ్ళండి, ఎస్సీ ఎస్టీల మీద ఎస్టీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టడం, ఇవన్నిటికి సంబంధించి సమీక్ష నిర్వహించి శ్వేతపత్రం విడుదల చేయడం జరిగింది.
అమరావతి రైతులు.
అందులో బయటపడిన వాస్తవాలు ఏంటంటే సుమారుగా కొన్ని వేల కేసులు రాష్ట్ర చరిత్రలో గతంలో ఎప్పుడూ లేని విధంగా కొన్ని వేల అక్రమ కేసులు బనాయించారు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి శ్వేతపత్రంలో ఆధారాలతో సహా నిరూపించడం జరిగింది. నిన్న అసెంబ్లీలో ఒక ఆసక్తికరమైన సంఘటన కూడా జరిగింది. ఈ యొక్క శ్వేతపత్రం రిలీజ్ చేసి దాని మీద మాట్లాడుతూ ఉంటే అక్కడ స్థానికంగా ఎవరైతే ఎమ్మెల్యే ఉన్నారో అసెంబ్లీలో ఎవరెవరి మీద ఎన్ని కేసులు ఉన్నాయని నుంచో నేను ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారు రిక్వెస్ట్ చేస్తే వాళ్ళందరినీ కూడా 100కి 90% మంది ఎమ్మెల్యేలు అండి. 100కి 90% మంది ఎమ్మెల్యేలు. అందులో ఎక్కువ కేసులు యొక్క ఎవరైతే జీవి ఆంజనేయులు గారి మీద 17 కేసులు, nara lokesh గారి మీద 17 కేసులు. అసలు నాయకుల మీద ఈ రకమైన కేసులు గతంలో ఎప్పుడైనా చూసారా?
ఎప్పుడు లేదు.
అసలుకి రఘురామరాజు గారి గురించి వస్తే చరిత్ర చూడని విషయం అదంతా కూడా. ఒక ఎంపీ మీద లాఠీ చార్జ్ చేసి థర్డ్ డిగ్రీ ప్రయోగించి కస్టోడియల్ టార్చర్ పెట్టారు రఘురామకృష్ణరాజు గారిని.
ఎస్.
సొంత నియోజకవర్గానికి రాలేదు. 5 సంవత్సరాల్లో ఎంపీ అంటే ఢిల్లీలో ప్రాతినిధ్యం వహించే వ్యక్తికి సొంత నియోజకవర్గంలో అడుగుపెట్టే దుస్థితికి వచ్చారు. ఈ రాష్ట్రంలో ఇంకా లా అండ్ ఆర్డర్ ఎలా దారి తప్పిందో చూసుకోవచ్చండి. హత్యల గురించి అయితే చెప్పే పనే లేదు. ఇంకా హత్యలు చేసిన వ్యక్తుల మీద ఇంతవరకు ఒక్క చర్య కూడా తీసుకోలేదండి. జగన్మోహన్ రెడ్డి గారు ఇవన్నీ బయటకు వస్తే ఆయన పరిస్థితి ఏంటి అని ఒక్కసారిగా భయం వేసి సమాధానం చెప్పే ధైర్యం లేక తప్పించుకోవాలన్న అక్కసుతో ఢిల్లీ ప్రయాణం మొదలుపెట్టాడని ప్రజలందరూ కూడా అర్థమైంది. ఆ రాజకీయాలు ఏ విధంగా చెప్పస్తారని చెప్పేది. సాధారణంగా మీడియా వాళ్ళు అడిగే ప్రశ్నలకే సమాధానం చెప్పలేని జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ఇంత నిజాలు బయటకు వచ్చాక ఏ విధంగా కప్పిపుచ్చుకుంటాడండి? అసెంబ్లీలో సమాధానం చెప్పే ధైర్యం ఉందంటారా? అంతమందిని ఎదుర్కొనే ధైర్యం ఉందంటారా? అందుకే డైవర్స్ రాజకీయాలు అని చెప్పేసి ఢిల్లీ వెళ్ళారు.
జగన్మోహన్ రెడ్డి చేసిన ఇన్ని అరాచకాలు, ఈయనన్ని ఈయన ముడ్డు కింద ఇంత నలుపు పెట్టుకొని అరాచకాల గురించి ఢిల్లీ వెళ్ళి మాట్లాడుతుంటే అలా ఏంటో శిక్షలు వేయాలి, వీళ్ళందరినీ ప్రభుత్వాన్నే బర్తరఫ్ చేయాలి, రాష్ట్రపతి పాలన పెట్టాలని చెప్తున్నారు. మరైతే ఇన్ని అరాచకాలు కొన్ని వందల మందిని, వేల మందిని చంపించారు జగన్ గారి పాలనలో. ఎంతమంది, కొన్ని వేల మంది మీద, 30,000 మంది పైన టీడీపీ కార్యకర్తల మీద కేసులు పెట్టించారు. ఎంతమందిని గొంతులు కోసి చంపారు, దళితుల్ని బీసీలని కూడా హత్యలు చేయించాడు. మరి ఇన్ని శిక్షలకి జగన్మోహన్ రెడ్డికి ఉరిశిక్ష వేయాలంటారు అసలు? ఆయన చెప్పిన భాషలోనే మాట్లాడితే.
ఒకటి ఆయన చెప్పిన భాషలో చెప్పుకోవాలంటే మొదటగా ఇప్పుడు ఆయన ఏదో నేషనల్ మీడియాలో హైలైట్ చేద్దాం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిస్థితులను తీసుకెళ్దాం అని చెప్పేసి వెళ్ళడం జరిగింది. ఏదో ఆయన స్వలాభం కోసం వెళ్ళినప్పుడు కూడా మొదటగా నేషనల్ మీడియా కూడా అంత తెలియదంటారు వాస్తవాలు. ముందు ఆయన చేసిన పాపాల చిట్ట బయటకు వస్తుందండి. అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్ని హత్యలు జరిగాయి? కూటమి ప్రభుత్వం వచ్చిన దాని దగ్గర నుంచి ఏనేదో చెబుతూ ఉన్నాడు కదా, ఆ వ్యక్తుల పేర్లు లేవు, ఆ సంఘటన తాలూకు ఆధారాలు కానీ ఫోటోలు కానీ లేవు. ఒక పక్క పోలీసులు అందరూ కూడా బయటకు వచ్చి పోలీస్ శాఖ కూడా బహిర్గతంగానే చెప్పడం జరిగింది. ప్రతి దాని మీద విచారణ జరిగించడం కూడా జరిగింది. ఇక్కడ ఎక్కడా లేని సాక్ష్యాలు, ఆ దొంగ సాక్ష్యాలు ఢిల్లీలో చూపించి ఏం సాధిద్దాం జగన్మోహన్ రెడ్డి గారు? ఆంధ్రప్రదేశ్ పరువు గడిచిన 5 సంవత్సరాలు ఏ విధంగా పోయిందో తెలుసండి. ఇప్పుడు మరొక్కసారి ఓడిపోయాక కూడా ఎలా పరువు తీసుకోవాలని భావించి జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్ళారు తప్పించి అసలు ఆయన మీద కేసులు తీస్తే ఎన్నని బయట తేలుతాయి? ఢిల్లీ వెళ్ళిన వ్యక్తులందరూ ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారి పక్కన ఉన్నారో ఆ వ్యక్తులు ఎవరెవరు ఉన్నారో పేర్ని నాని కావచ్చు, అదేవిధంగా ఆయన పక్కనున్న గ్రూప్ మొత్తం ఆయన కుటుంబ సభ్యులు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, అదేవిధంగా రామచంద్రారెడ్డి, పక్కనే ఎంపీ అవినాష్ రెడ్డి, తోట చంద్రమూర్తి, ఎమ్మెల్సీ డ్రైవర్ అనంతబాబుని చంపిన తోట నరసింహం, అదేవిధంగా డ్రైవర్ అనంతబాబుని చంపిన ఎమ్మెల్సీ అనంతబాబు, వీళ్ళందరూ ఇన్ని తప్పులు చేసి ఢిల్లీలో ఏం సాధిద్దాం అసలు వాళ్ళు?
తోట నరసింహం.
అంటే నేషనల్ మీడియాకి తెలియదు అనుకుంటున్నారు, వాళ్ళ దగ్గర డేటా లేదనుకుంటారా? నేషనల్ మీడియాలో వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని ఇంటర్వ్యూ చేస్తే 36 మంది పేర్లు ఇవ్వడం అడగండి చెప్పడం జరిగింది.
అవును.
జగన్మోహన్ రెడ్డి గారికి ఏం చెప్పాలో తెలియక స్కిప్ చేసేసి వెళ్ళిపోయారు అక్కడి నుంచి.
దాన్ని బట్టి వాళ్ళకి అర్థమైంది ఎందుకు వచ్చారు అసలు వీళ్ళు, వీళ్ళు చెప్పాలనుకుంది ఏంటి, వీళ్ళ దగ్గర ఏం ఆధారం లేకుండా ఏదో హడావుడి చేద్దామని వచ్చారు తప్పితే వాస్తవాలు ఏమి అని వాళ్ళకి అర్థమైంది.
ఓకే.
ముందుగా జగన్మోహన్ రెడ్డి గారి కేసులు బయటకు తీస్తారు. అందులో ఆయన ఒకవేళ అదే చేద్దాం అనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి కేసులు బయటకు తీస్తే గడిచిన 5 సంవత్సరాల విజువల్స్ మొత్తం కూడా బయటకు వస్తాయి కాబట్టి 100కి 100% ఆయన శిక్ష పడే అవకాశాలు 100కి 100% ఖచ్చితంగా ఉన్నాయి.
సొంత బాబాయిని చంపినోడు వచ్చి లా అండ్ ఆర్డర్ గురించి మాట్లాడుతున్నాడు, శాంతి భద్రతల గురించి మాట్లాడుతున్నాడు, ఏమంటారు?
అసలు సేవ్ డెమోక్రసీ అని పెట్టేసి కొంతమంది ప్లకార్డులు కూడా పట్టుకున్నారు, కొంతమంది వెనకాల.
పట్టుకున్నారు.
రాష్ట్ర ప్రజలందరికీ నవ్వు వచ్చింది. రాష్ట్ర ప్రజల పరువు దేశంలో తీస్తున్నారని నవ్వుకున్నారు అందరూ కూడా. ఎవరైతే చంపారో అవన్నీ ప్రతి ఒక్క ఆధారాలు ఢిల్లీ నుంచి సిబిఐ ఢిల్లీ నుంచే కదా వచ్చింది, వాళ్ళే తెలియదు అంటారా?
అవును
అక్కడ పక్కన అవినాష్ రెడ్డి పెట్టుకున్న వ్యక్తికి అదే అవినాష్ రెడ్డి ముందస్తు బెయిల్ మీద లేడంటారా? వాళ్ళ తండ్రి గారిని అరెస్ట్ చేయలేదంటారా? జగన్మోహన్ రెడ్డి గారు ముద్దాయిగా లేడంటారా? ఆ విషయాల్లో ఇన్ని పెట్టుకొని ఈరోజు ఢిల్లీలో నేషనల్ మీడియా ముందు కూడా పరువు తీసుకుంటున్నారు వాళ్ళు.
అవును.
రాష్ట్ర ప్రజల ముందు పరువు ఎట్టుకుపోయింది. ఈరోజు నేషనల్ మీడియా లెవెల్లో దేశం మొత్తం నవ్వుకునేలా చేసుకుని మినహాయించి ఏమీ లేదు ఇందులో.
ఓకే ఓకే అండి, thank you అండి. మరో వీడియోలో మళ్ళీ మాట్లాడుకుందాం.
ఖచ్చితంగా ధన్యవాదాలు.